మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉందండి?
మకర రాశిలో వచ్చిన నక్షత్రాలు ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. మకర రాశి వాళ్ళకి మాటల విషయంలో మాట్లాడేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ మాట్లాడాలి. మీరు అనుకునేది ఒకటైతే ఇతరులకి వేరే రకంగా ధ్వనించే అవకాశం ఉంది కనుక మాట్లాడేటప్పుడు గౌరవాన్ని పెంపొందించుకునే విధంగా మాట్లాడుతూ ముందుకు వెళ్ళాలి. ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ, లేకపోతే కుటుంబంతో మీరు మాట్లాడి కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ వ్యక్తులతో వీలైనంత వరకు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇతరులకు ఏదైనా మాట ఇచ్చేటప్పుడు కూడా వీలైనంత జాగ్రత్తగా ఆలోచించుకొని ముందుకు వెళ్ళే పని అయితే అది మీకు అనుకూలంగా ఉంటుంది.
కుంభరాశి. కుంభరాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయండి?
కుంభరాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనకి ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర మూడు పాదాలు. కుంభరాశి వాళ్ళకి మీ మీద మీకు వ్యక్తిగత నమ్మకం చాలా పెరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. దగ్ ప్రయాణాలకు కూడా అవకాశం అనేది ఉంది. మీ ఆలోచనలు ఎక్కువ ఫారిన్ కంట్రీస్ లేకపోతే దూర ప్రదేశాల్లో వృత్తి కొరకు ఎక్కువ ఆలోచనలు చేస్తారు. అలాగే పోటీల్లో పాల్గొనడానికి ఎక్కువ కృషి చేస్తారు. పోటీ పరీక్షల్లో పాల్గొన్న వాళ్ళకి దానికి సంబంధించిన విషయాలలో కొన్ని స్థిర నిర్ణయాల అభిప్రాయాలు ఏర్పడే అవకాశం అనేది ఉంది. కొత్త ప్రదేశాలు సందర్శించడానికి ఎక్కువ ఉబలాట పడతారు. అలాగే కొన్నిసార్లు మానసిక ఘర్షణ అనేది అధికంగా ఉండడం, మాటల మీద నియంత్రణ లేకుండా ఉండడం బట్టి కూడా చికాకు లాంటివి ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి విషయంలోనూ ఏదైనా పని చేసే ముందు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
మీనరాశి. చివరి రాశి అనేటువంటి మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకుంటే పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి. మీనరాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యంగా ఏదైనా మీరు ఏదైనా పెట్టుబడి సంతానానికి సంబంధించిన విషయాల్లో నూతన పెట్టుబడులు పెట్టడానికి కానీ, విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో కానీ ఎక్కువ దృష్టి కేటాయించడానికి అవకాశం ఉంది. కానీ ఏదైనా స్థిరాస్తుల మీద పెట్టుబడులు పెట్టేటప్పుడు, దీర్ఘకాలిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు, వ్యక్తుల్ని నమ్మి కొత్త ప్రదేశాలకి ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, లేకపోతే ప్రయాణ సందర్భంలో కానీ, మీ ఆరోగ్య విషయంలో కానీ అన్నీ కూడా సరైన ప్రణాళిక పరంగా ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే కనబడుతుంది. అంటే దూర ప్రయాణాలకి అవకాశం, అలాగే ఆకస్మికమైన ఖర్చులు మొదలైన వాటికి అవకాశం ఉంది. అలాగే సృజనాత్మకత పెంచుకునే విధంగా మీరు ప్రయత్నాలు చేస్తారు. సంతానానికి సంబంధించిన విషయాల్లో ఖర్చులు అనేవి కొంత అధికంగా పెట్టడానికి అవకాశం కనబడుతుంది.